camping అంటే మన ఇంట్లో ఉన్న సదుపాయాలన్నింటినీ వదిలేసి మన కంఫర్ట్ జోన్ని దాటి బయటికి వచ్చి కొండలలోకి అడవులలోకి వెళ్ళేసి ఒక చిన్న టెంటును తీసుకొని అందులో బతకడం. కానీ ఇంకొకటి ఉంది, అదేంటంటే ఎక్స్ట్రీమ్ camping. ఇక్కడ మనుషులు బతకలేని పరిస్థితులలో వచ్చేసి అదే టెంటులో చిన్న చిన్న వస్తువులతో సర్వైవ్ అవ్వడం. నాకు ఎప్పుడూ అనిపించేది జనాలు ఎందుకు ఇలా చేస్తారనేసి. ఆ ప్రశ్నకి ఈ రోజు నాకు సమాధానం దొరికింది. కొంచెం కష్టం, కొంచెం సుఖం, కానీ ఎంతో మనశ్శాంతి దొరికింది. ఇంట్లో చిటికలో చేసుకొని తాగలిగే ఛాయ్ని ఇక్కడ చేయడానికి గంట సేపు పడితే ఆ ఛాయ్ తాగిన తర్వాత జీవితంలో మొట్టమొదటిసారిగా ఛాయ్ తాగుతున్నట్టు కళ్ళల్లో ఆనంద బాష్పాలు వస్తాయి. మన జీవితంలో ప్రతిరోజు చేసే పని నడవడం, కానీ ఈ మంచు మీద నడుస్తున్నప్పుడు కొత్త అనుభూతినిస్తుంటే ఇందుకేనేమో నేను ఈ camping చేశాను అని అనిపిస్తుంది.
ఈ రోజైతే మనము మంచు కొండల మధ్యలో మైనస్ ఇరవై ఆరు నుంచి ముప్పై డిగ్రీల టెంపరేచర్లో camping అయితే చేయబోతున్నాము. దానికి మనం ఎలా ప్రిపేర్ అవ్వాలి, camping సైట్ని ఎలాగ మనము కనుక్కోవాలి, సేఫ్ ప్లేసా కాదని ఎలా తెలుసుకోవాలి, మన దగ్గర ఏ ఏ వస్తువులు ఉండాలి, అక్కడ ఎలా వండుకోవాలి, అక్కడ ఎలా సర్వైవ్ అవ్వాలి, ఈ డీటెయిల్స్ అని నేను మీకు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది. వీడియోని చివరి దాకా చూడండి. వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి.
ఇప్పుడు మన ముందరున్న ఫస్ట్ టాస్క్ వచ్చేసి మంచి camping సైట్ని వెతుక్కోవడం. మనకు ఎటువంటి camping సైట్ కావాలంటే మనుషులకి దూరంగా ఉండాలి, చుట్టూ మంచు కొండలు ఉండాలి, మన కార్ని కూడా మంచులో పార్క్ చేసేలాగా ఉండాలి, ఏ వేరే మనుషులు వచ్చేసి మనల్ని డిస్టర్బ్ చేయకూడదు. అటువంటి క్యాంప్ సైట్ని అయితే మేము వెతుక్కుంటా బయలుదేరినాం. ఇక్కడున్న లోకల్స్ని అటువంటి ప్లేస్ కోసం మేము ఎంక్వైరీ చేస్తే వాళ్ళు కొంచెం ఇటు వెళ్ళండి అటు వెళ్ళండి అని చెప్పారు. వాళ్ళు చెప్పిన ఎటువైపు వెళ్ళినా చుట్టుపక్కల ఇండ్లు ఉండేసరికి ఇది కరెక్ట్ ప్లేస్ కాదనేసి మేమే ఒక మంచి ప్లేస్ని వెతుక్కుంటా దాదాపు అర్ధ గంట నుంచి గంట తిరిగిన తర్వాత మెయిన్ రోడ్లో నుంచి కిందికి వెళ్ళే ఒక చిన్న దారి కనిపించింది. ఆ దారిని ఫాలో అవుతూ ఈ దారిలో మన కారు వెళ్తుందా లేదా అని ఆలోచిస్తూ ముందుకు వెళ్తే మాకైతే ఒక మంచి camping సైట్ దొరికింది.
ఇక్కడ కనిపిస్తా ఉన్నాయి కదా, ఇవి మేము నడుచుకుంటూ వెళ్ళిన ఫుట్ ప్రింట్స్. కానీ ఇక్కడ కనిపిస్తా ఉన్నాయి కదా, ఇవి జంతువులట అనమాట. ఇది వచ్చేసి నాకు తెలిసి గాడిద కానీ ఆవు కానీ ఉంటుంది. కానీ ఇక్కడ కనిపిస్తున్నాయి చూసారా చిన్న చిన్న ఫుట్ ప్రింట్స్, ఇవి ఇవి మాత్రం నక్కవి, నక్క పాదం గుర్తులు ఇవి. ఒక రెండు మూడు ఇంచులు అయితే షూలు లోపలికి వెళ్ళిపోతా ఉన్నాయి మంచులోకి. రకరకాల జంతువుల ఫుట్ ప్రింట్స్ ఉన్నాయి, చూపించాను కదా. ఇవి వచ్చేసి నక్క ఫుట్ ప్రింట్స్ అనమాట. ఆరెంజ్ కలర్లో ఉండే నక్క ఫుట్ ప్రింట్స్. ఈ కొండలలో తిరిగే ఒక తెల్ల పులి ఉంటుంది, దాన్ని Snow లెపర్డ్ అంటారు. దాని ఫుట్ ప్రింట్స్ అయితే ఇప్పుడు దాకా మనకేం కనపరాలేదు.
ఇటువంటి చోట్ల అయితే అవి తిరగవు. మాకైతే కొండల మధ్యలో క్యాంపింగ్ చేసేకైతే స్పాట్ దొరికింది, చూపిస్తాను చూడండి. ఇక్కడ కొండలు మేము మంచు తప్పితే ఎవ్వరు లేరు. మరి ఇక్కడ ఉన్న ఇండ్లన్నీ ఏంటి అనుకుంటా ఉన్నారా? నిన్న నేను మీకు కీ మానస్ట్రీ దగ్గర పైనుంచి చూపించాను కదా, పంట పొలాలు చూడండి. మంచుతో మంచు ఉన్నప్పుడు ఇక్కడ ఎవరు పంటలు పండించరు. ఎండల కాలంలో ఈ మంచు కరిగినప్పుడు ఇక్కడ పంటలు పండిస్తారని చెప్పాను కదా, ఆ స్పాట్కి వచ్చామన్నమాట. మీరు పైన చూస్తే కీ మానస్ట్రీ పక్కనే ఉన్నట్టుంటది, కానీ ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళాలంటే ఏడెనిమిది కిలోమీటర్లు పడుతుంది రోడ్డు ద్వారా. మేమైతే ఎవ్వరు లేని దగ్గర నేను, రాహులు, ఇంకా మా కారు, కొండలు, మంచు ఇవి తప్పితే ఎవ్వరు ఏమి ఉండకూడదు. అటువంటి చోటే క్యాంపింగ్ చేయాలనుకున్నాము. ఇక్కడ వచ్చేసి అటువంటి స్పాటే దొరికింది. ఇక్కడ ఎన్ని ఇండ్లు ఉన్నా కానీ మీకు దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. ప్రతి ఒక్క ఇండ్లు ఇప్పుడు లాక్ చేసి ఉందన్నమాట. ఈ చలికాలంలో మంచు ఉన్నప్పుడు ఇక్కడ ఎవ్వరు ఉండరు, అందరూ బీగాలు వేసుకునేసి వాళ్ళ వాళ్ళ ఇండ్లకి వెళ్ళిపోతారు. నేను ఇంటి దగ్గరికి వెళ్ళి కూడా నేను మీకు చూపిస్తాను. ఇక్కడ మీరు చూడొచ్చు, వెళ్ళిన మా కారు టైర్ గుర్తులు తప్పితే అంతకుముందు ఏ కారు టైర్ గుర్తులు లేవు. ఈ పంట పొలాల్లో చూసారంటే జంతువుల నడిచిన గుర్తులున్నాయి.
కొంచెం దూరం ముందరికి వెళ్ళిన తర్వాత కార్ ఆపేసాము. ఎందుకంటే రోడ్డు మొత్తం కనపరాకుండా Snow ఉండిపోయింది. అది ఎంత లోతు ఉంటుందో కూడా మాకు అర్థం కావట్లేదు. సో అందుకు దిగి నడిచామంటే మనకు తెలుస్తుంది దాని లోతు అనేసి కార్ ఆపేసి దిగి నడుచుకుంటా అలాగా ముందర దాకా వెళ్ళొస్తే దాదాపు ఒకటిన్నర అడుగు పైనే Snow ఉందన్నమాట. దాని కింద రాళ్ళు ఉండొచ్చు, గుంతలు ఉండొచ్చు, మనకు తెలియదు కాబట్టి ఈ దారిలో వెళ్ళడం కరెక్ట్ కాదు అనేసి మేమైతే కొంచెం వెనక్కి వచ్చి పక్కనే ఒక పంట పొలం ఉంది, ఆ పొలం ద్వారా వెళ్దాం అనేసి డిసైడ్ అయ్యాం.
అక్కడ వచ్చేసి దాదాపు ఇందాక చూసారు కదా, ఒకటి నుంచి రెండు అడుగుల Snow అయితే ఉంది. ముందర కూడా చూపించాను కదా ఇందాక మేము నడుచుకుంటూ వెళ్ళాము, అక్కడ కూడా ఒకటి నుంచి ఒకటిన్నర అడుగు Snow ఉంది. సో ఇక్కడైతే దాదాపు ఒక అర్ధ అడుగు Snow ఉందన్నమాట. సో అందుకే ఇక్కడికి వెళ్ళబోతా ఉన్నాము. ఆల్రెడీ మన కార్ అయితే మంచులో స్టక్ అయిపోయింది, మీకు చూపిస్తాను చూడండి.
నేను బండిని ముందరికి తీసుకెళ్లాలని ట్రై చేసినా వెనకలికి తీసుకెళ్లాలని ట్రై చేసినా టైర్ మాత్రం ఉన్న చోటే తిరుగుతూ ఉంది.
చూసారు కదా, స్టక్ అయిపోయింది. ఇప్పుడు మనం ఏం చేయబోతున్నామంటే మన బండిని ఫస్ట్ న్యూట్రల్లో పెట్టాలి. దాని తర్వాత ఒకసారి దీన్ని వెనక్కి లాగామంటే ఫోర్ బై ఫోర్ ప్రెస్ చేసి ఇంకోసారి వెనక్కి లాగామంటే ఇప్పుడు న్యూట్రల్లో పడింది అనమాట. ఇంకొకసారి వెనక్కి లాగామంటే ఫోర్ బై ఫోర్ లో అంటే వెరీ హై పవర్ ఉంటుంది. ఇప్పుడైతే ఈజీగా వెళ్ళిపోద్ది.
Go, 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 go. You need to go in the momentum. Go, go, go. Go, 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 go. Go, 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 go.
ఫోర్ బై ఫోర్ లో మోడ్లో పెట్టినప్పుడు హై టార్క్ ఉండడం వల్ల బండి అయితే ఈజీగా స్నోలోంచి బయటకు వచ్చేసింది. పక్కనే ఉన్న ఈ పంట పొలంలోకి తీసుకొని వచ్చి బండిని పార్క్ అయితే చేశాము. ఇక్కడ దాదాపు అర్ధ అడుగుకు పైనే Snow ఉంది.
ఇంకా కొద్దిసేపట్లో సూర్యుడు అయితే కిందికి వెళ్ళిపోబోతున్నాడు. వెనకాల చూడొచ్చు, మన బండి పైన టెంట్ అంతా రెడీ అయిపోయింది. సూర్యుడిని చూపిస్తాను చూడండి. సో అక్కడ చూస్తున్నారా, కొండ చివరికి వచ్చాడు. ఇంకొక ఐదు పది నిమిషాలు కిందికి వెళ్ళిపోయాడంటే ఈ ప్లేస్ మొత్తం డార్క్ అవుతుంది. అంటే నైట్ అయిపోదు, కానీ ఇంత బ్రైట్గా ఉండదు అనమాట. సో అందుకు సూర్యుడు వెళ్ళిపోయే లోపలే టెంట్ పెట్టేయాలనేసి టెంట్ పెట్టేసాము, లేదంటే చాలా కష్టం అవుతుంది. ఇప్పుడు వెహికల్ లోపల కొన్ని మన హోమ్ స్టే ఓనర్ ఇచ్చిన రగ్గులు అందుకున్నాయి, కంబళ్ళు లావు లావుటివి, అవన్నీ పైన పెట్టేస్తాము. దాని తర్వాత చాయ్ ఏమన్నా చేద్దాము, చేసేసి తాగేద్దాం. ఫస్ట్ టీ చేసుకుందాం మనము. ఆల్రెడీ స్టవ్ అయితే వెలుగుతా ఉంది, అక్కడ మీకు ఫ్లేమ్స్ కనిపిస్తూ ఉంటాయి. స్టవ్ పెట్టేసాం అనమాట. దీని తర్వాత దీంతో పాలు పోయాలి. ఇరవై లీటర్ల క్యాన్లో వాటర్ తెచ్చుకున్నాము. ఇవి వచ్చేసి రెగ్యులర్ వాటరే, మినరల్ వాటర్ ఏం కాదు. దీంతో ఫస్ట్ కొంచెం వాటర్ పట్టేద్దాం. ఆల్రెడీ కొన్ని పాలు పోసేస్తున్నాము, ఇంకొన్ని పాలు పోసాము. ఎక్కువ చాయ్ ఉంటే రెండు మూడు సార్లు కూడా తాగొచ్చు కదా. సో ఇక్కడ చూస్తే టీ రెడీ అవుతా ఉందన్నమాట. అక్కడ చూస్తే సూర్యుడు ఏమో అస్తమిస్తా ఉన్నాడు. ఇక్కడేమో మన జీపు camping, మరి ఇక్కడేమో నేనున్నాను. నిజంగా లైఫ్లో ఎంత సంతోషంగా అనిపిస్తుంది ఈ కొండలలో camping చేస్తే అనేసి నేనైతే అస్సలు అనుకోలేదు. ఇప్పుడు వస్తున్న ఫీలింగ్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి పదాలే లేవు అసలు. దీన్ని ఎక్స్పీరియన్స్ చేస్తేనే తెలుస్తుంది. నిజంగా ఒక్కసారి చూడండి, చుట్టూ మంచు కొండలు, చుట్టూ చుట్టూ మంచు కొండలు. ఇక్కడేమో నేను, ఇక్కడేమో camping, ఇక్కడేమో చాయ్ చేస్తా ఉన్నాము. దూరం నుంచి చూపిస్తాను మీకు, ఇంకా క్లారిటీ కనిపిస్తుంది. చూస్తున్నారా, ఇలాగుందనమాట. ఇప్పుడైతే టెంపరేచరు మైనస్ పది డిగ్రీలు ఉంది. రాత్రి అయితే మైనస్ ఇరవై ఆరు డిగ్రీల వరకు వెళ్ళబోతుంది. కానీ మనకైతే అది మైనస్ ముప్పై ఒక్క డిగ్రీల లాగా అనిపించబోతుంది అనమాట. కొన్నిసార్లు టెంపరేచరు ఎక్కువ ఉన్నా కానీ చాలా తక్కువ లాగా అనిపిస్తుంది. అలాగా ఈ రోజు మైనస్ ట్వంటీ సిక్స్ వరకు అయితే టెంపరేచర్ వెళ్తుంది. కానీ గూగుల్ ఏం చెప్తుందంటే మీకు మైనస్ ముప్పై ఒకటి టెంపరేచర్ ఉన్నట్టు అనిపిస్తుంది, అంటే ఇంకా ఎక్కువ చలి అనిపిస్తుంది అని చెప్తా ఉంది. టీని మేము దాదాపు అర్ధ గంట ముక్కాలు గంట ఉడికిచ్చాము. టేస్ట్ అయితే నిజంగా అదిరిపోతుంది.
టీ తాగేసాం కదా, తాగిన ఆ పాత్రని కూడా క్లీన్ చేయాలి కదా. నీళ్ళతో క్లీన్ చేసే కంటే మంచుతో క్లీన్ చేస్తే ఇంకా చాలా నీట్గా క్లీన్ అవుతుంది అనేసి మంచు లోడేసి ఈ మంచుతోనే క్లీన్ చేయబోతా ఉన్నాను.
సూర్యాస్తమయం సంపూర్ణంగా అయిపోయింది అనమాట. బండి లోపల ఉన్న రగ్గులన్నీ టెంట్ పైకి ఇప్పుడే చేర్చినాము. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి ఆరు గంటల పదహైదు నిమిషాలు అవుతా ఉంది. సో నెక్స్ట్ ఏంటంటే వంట సామాన్లు ఉన్నాయి కదా, బయట గాలి ఎక్కువ వస్తూ ఉంది. అందుకు మనం వండుకునే పొయ్యి, రైసు, ప- పలావ్ చేయబోతున్నాం, వెజిటబుల్ పలావ్. ఆ వెజిటబుల్స్ అన్నీ పైన టెంట్ లోపలికి తీసుకెళ్లాలనుకుంటా ఉన్నాము. టెంట్ లోపల పెట్టేసి లోపలే ఉండబోతా ఉన్నాం. లోపల వండామంటే గాలి అంతగా ఉండదు కాబట్టి సరిపోతుంది. టైం వచ్చేసి ఇప్పుడు ఎనిమిదిన్నర అవుతుంది. ఇప్పుడు కూడా మన కార్ దగ్గరికి కిందికి దిగి వచ్చాం అనమాట టెంట్ మీద నుంచి ఇప్పుడే. ఎందుకంటే యూనివర్సల్ ప్రాబ్లం ఉంది కదా నెంబర్ వన్, అందుకు కిందికి దిగి వచ్చినాము. సో ఇంకా వంట అయితే మొదలు పెట్టాలి. వంట వండేటప్పుడు చూపిస్తాను మళ్ళీ. ఓకే, సో టెంట్ లోపలికి వచ్చాము. ఇక్కడ చూసారంటే కుకింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇందులో రైస్ ఉడుకుతా ఉందన్నమాట ప్రస్తుతానికి. దాని తర్వాత మన దగ్గర ఒక ఇది ఉంది, పెన్నం ఉంది. దాంతో వచ్చేసి వెజిటేబుల్స్ ఉన్నాయి కదా, ఈ వెజిటేబుల్స్ అన్ని కట్ చేసి ఫ్రైడ్ రైస్ కి, తర్వాత వచ్చేసి వెజిటేబుల్ పలావ్కి మధ్యలో మధ్యతరంగా ఉండే ఒక వంటకాన్ని అయితే మేము చేయబోతున్నాము, experiment. Let's play rock paper scissors.
Rock paper scissor shoot. Rock paper scissor shoot. Rock paper scissor shoot.
Okay, rice అయితే ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసింది అనమాట. ఇక్కడ చూసారంటే వెజిటేబుల్స్ అన్ని కూడా కట్ చేసి రెడీగా పెట్టేసుకుని ఉన్నాము. ఇక్కడ పచ్చిమిరపకాయలు చాలా ఘాటుగా ఉంటాయి, అందుకే ఒకే ఒక మిరపకాయ వేస్తా ఉన్నాము. ఇంకా ఇప్పుడు అప్పుడు మన ఫుడ్ రెడీ అయిపోతుంది. సో ఇప్పుడు వచ్చేసి టైం వచ్చేసి పది ఇరవై అవుతుంది చూడొచ్చు. టెంపరేచర్ చూపిస్తాను చూడండి, మైనస్ పద్దెనిమిది డిగ్రీలు ఉంది టెంపరేచర్ ఇప్పుడు. కానీ ఇక్కడ ఫీల్స్ లైక్ ట్వంటీ త్రీ అని ఉంది కదా, అంటే మైనస్ ఇరవై మూడు డిగ్రీలు ఉన్నట్టు మనకైతే అనిపిస్తుంది అనమాట. వెజిటేబుల్ పలావ్ రెడీ అయిపోయింది అనమాట. ఒకసారి తిని టేస్ట్ ఎలాగుందో చెప్తాను.
టేస్ట్ అయితే నిజంగా అదిరిపోయిందని చెప్పాలా. చూసారా, కలర్ చూస్తే మీకు అర్థం అయిపోతుంది, మంచి కలర్ అన్నమాట. మళ్ళీ వెజిటేబుల్స్ అవి వేసాం, మసాలాలు గిసాలాలు పొగలు వస్తా ఉన్నాయి. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. టెంపరేచర్ చూడొచ్చు, మైనస్ ట్వంటీ వన్ అని చూపిస్తా ఉంది, కానీ ఇక్కడ feels like minus twenty six అని ఉంది. మేమైతే ఒక మూడు నాలుగు లేయర్లు దుప్పట్లు కప్పుకున్నాము. చూడొచ్చు మొత్తము. టైం వచ్చేసి పదకొండు పదహైదు అవుతుంది. అన్నీ చేసి బాగా అలసిపోయాం అనమాట. ఈ చలి ఇంకొకటి, చలికి వచ్చేసి నిద్ర ఈజీగా వచ్చేస్తుంది. సో చూద్దాం, కొద్దిసేపు నేను ఏమన్నా మేల్కోగలిగితే టెంపరేచర్ చూపిస్తాను, లేదంటే తెల్లారిన తర్వాత మళ్ళీ కలుద్దాం. మార్నింగ్ ఫ్రెండ్స్, తెల్లారిపోయింది. రాత్రి అంతా అసలు చాలా అంటే చాలా చలిగా ఉండింది అనమాట. ఎన్ని రగ్గులు కప్పుకున్నా కానీ చలి ఆగలేదు. ఎంత చలి ఉందో మీకు అర్థం అవ్వాలంటే ఏ లైట్లు పనిచేయట్లేదు. ఇక్కడ చూసారంటే కార్ రిమోట్ బటన్లు కూడా నొక్కుతుంటే కూడా అవ్వట్లేదు అనమాట. మొత్తం గడ్డ కట్టుకుని పోయాయి. ఇక్కడ చూడొచ్చు మొత్తం అసలు చూస్తున్నారా, మేము మా ఊపిరిలో మేము వదిలే ఊపిరిలో ఉండే తేమ శాతం ఉంటుంది కదా, అదంతా గడ్డ కట్టుకుని పోయింది. కండెన్సేషన్ అంటారు దీన్ని. సో ఇప్పుడు టెంపరేచర్ చూసారంటే మైనస్ ట్వంటీ త్రీ ఉందన్నమాట. రాత్రి వచ్చేసి మైనస్ ట్వంటీ సెవెన్ దాకా ఎంతవరకు వెళ్ళింది, కానీ feels like minus thirty one అనేసి ఉండింది. టెంట్ ఓపెన్ చేస్తే ఇప్పుడు అర్థమవుతుంది ఎందుకు మనము క్యాంప్ చేయాలి. క్యాంపింగ్ చేయడం అంటే అంత ఈజీ పనేం కాదు, మీ అందరికీ తెలిసిందే. కానీ ఇటువంటి బ్యూటిఫుల్ వ్యూ కోసము మనము ఎన్ని కష్టాలైనా పడి క్యాంప్ చేయొచ్చు. లేచిన తర్వాత ఇంత బ్యూటిఫుల్ లొకేషన్ మన కళ్ళ ఎదురుగా కళ్ళకు కట్టినట్టు కనిపిస్తది. అక్కడ చూసారంటే కీ మానస్ట్రీ, అక్కడ చూసారంటే సూర్యోదయం, కింద అయితే మొత్తం మంచు అక్కడ కనిపిస్తా ఉన్నాయి కదా. ఇవి వచ్చేసి నిన్న నైట్ కొత్తగా వచ్చిన జంతువుల పాదముద్రలు. ఎందుకంటే రాత్రి అయితే చాలా జంతువుల సౌండ్లు అయితే వినిపిస్తా ఉన్నాయి చుట్టుపక్కల.
బండి ఏమో స్టార్ట్ అవ్వట్లేదు, చేతులేమో ఫ్రీజ్ అవుతా ఉన్నాయి. సో అందుకు మన దగ్గర బ్యూటేన్ సిలిండర్ ఉంది కదా, ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో ఈ సిలిండర్ అంటించి దీని ద్వారా చేతుల్ని ఇలాగా వేడి చేసుకుంటా ఉన్నాం అనమాట. మీరు అటు సైడ్ చూసారంటే సూర్యుడు ఇప్పుడే ఉదయిస్తా ఉన్నాడు. సూర్యోదయం అయిపోయిన తర్వాత కొంచెం ఎండ వస్తుంది కదా, అప్పుడు కొంచెం బ్యానెట్ ఓపెన్ చేసి లోపల ఉన్న కూలెంట్ లిక్విడ్, తర్వాత ఆ డీజిల్ ఫిల్టర్ అది ఇది కొంచెం వేడి అవుతుంది. ఆ వేడికి, ఆ సూర్యుని ఎండకి అవి కొంచెం వేడి అవుతాయి. సో దాని తర్వాత బండి స్టార్ట్ అవుతుందని అనుకుంటా ఉన్నాను. సో అప్పుడు దాకా మన బండిని వేడి చేయడం కోసం, మన చేతుల్ని అందుకు వేడి చేయడం కోసం ఈ బ్యూటేన్ సిలిండర్ అయితే వాడుతా ఉన్నాం. సూర్యుడు అయితే బాగా పైకి వచ్చాడు. దాదాపు టైం వచ్చేసి తొమ్మిదిన్నర అవుతుంది. సో ఇప్పుడు చలి కొంచెం తగ్గిందనమాట. రాత్రి అంతా బాగా గాలి పెడతా ఉంది కదా, ఆ గాలి కూడా ఇప్పుడు తగ్గింది, ప్రశాంతంగా ఉంది. ఒక పది సెకండ్లు నేను సైలెంట్గా ఉంటాను, మీకు అర్థమవుతుంది ఇక్కడ ఎంత ప్రశాంతంగా ఉందనేసి. చూసారా, పిన్ డ్రాప్ సైలెన్స్ అనమాట. ఏ శబ్దము లేదు, చుట్టూ తెల్లటి మంచు కొండలు. ఇటువంటి టైంలో అద్దాలు ఖచ్చితంగా పెట్టుకోవాలి, ఎందుకంటే సూర్యుడు వచ్చేసి ఈ మంచు పైన పడేసి బాగా రిఫ్లెక్ట్ అవుతుందన్నమాట. అద్దాలు పెట్టుకోకపోతే కళ్ళు అయితే ఖచ్చితంగా డ్యామేజ్ అవుతాయి. సో ఒకసారి చుట్టూ చూపిస్తాను చూడండి. చూసారంటే మొత్తం చుట్టూ మంచు కొండలే మన camping. సో ఇప్పుడు చాయ్ చేద్దామనేసి మా ఎక్విప్మెంట్ బయటికి తీసాము, కానీ వాటర్ అయితే ఫ్రీజ్ అయిపోయింది. వాటర్ వచ్చేసి గడ్డ కట్టుకొని పోయింది అనమాట. అసలు రాయిలాగా అయిపోయింది. పోనీ పెద్ద క్యాన్లో ఏమన్నా వాటర్ ఉంటాయంటే ఇందులో వాటర్ ఉన్నట్టే కనిపిస్తా ఉన్నాయి కదా, కానీ ఊపితే షేక్ అవుతున్నాయి. అసలు ఏమన్నా ఊపితే అస్సలు షేక్ అవ్వట్లేదు. ఇది కూడా గడ్డ కట్టుకొని పోయింది. సో ఇదంతా గడ్డ కట్టుకుపోయింది కదా, అసలు చూస్తే అసలు మొత్తం గడ్డ కట్టుకొని పోయింది అనమాట. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టినా ఇలా గడ్డ కట్టదు, ఎందుకంటే ఇక్కడ టెంపరేచరు డీప్ ఫ్రిడ్జ్ కంటే తక్కువ ఉందన్నమాట. అక్కడ చూసారంటే ఎవరు తొక్కలేదు Snow అక్కడ దూరంగా. సో అక్కడికి వెళ్ళేసి కొంచెం Snow తీసుకొచ్చి దాన్ని వేడి చేసి దాంతో పాలు పోసి టీ చేసుకొని తాగబోతా ఉన్నాం. సో ఇంత Snow తీసుకున్నాం కదా బౌల్ నిండా, కానీ కరిగించిన తర్వాత చాలా తక్కువ వాటర్ అవుతాయి. సో అందుకు ఇంత Snow తీసుకోవాల్సి వస్తుంది. చూసారు కదా, అంత స్నోని మెల్ట్ చేస్తే మనకు వచ్చిన వాటర్ వచ్చేసి ఇంత తక్కువ వాటర్ వచ్చాయన్నమాట. సో మా ఇద్దరికి ఈ వాటర్ అయితే సరిపోతాయి. ఇందులో పాలు పోసి తర్వాత చాయ్ చేసుకునేసి తాగుదాం. ఇది ఒక ప్రయాణం ఛానల్ వ్యూవర్స్ కోసం.
ఇది ఒక ప్రణయం ఛానల్స్ వ్యూవర్స్ కోసం.
నిన్న నైట్ చెప్పాను కదా, ఇక్కడ చాలా ఇండ్లు ఉన్నప్పటికీ ఈ విలేజ్ మొత్తం ఇప్పుడు అందరు ఖాళీ చేసి వెళ్ళిపోయారనేసి. జూమ్ చేసి చూపిస్తాను చూడండి. ఆ ఇల్లు కనిపిస్తుందా? ఆ ఇల్లు లాక్ చేస్తుంది అనమాట. తర్వాత ఇక్కడ ఇంకొక ఇల్లు కనిపిస్తుందా? ఆ ఇల్లు కూడా లాక్ చేస్తుంది. అక్కడికి కూడా వెళ్ళి నేను చూపిస్తాను. ఇదంతా పంట పొలం కదా, ఒక్కరి అడుగు జాడలు కూడా లేవు. సో దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఇంటి దగ్గరికి వచ్చాను ఇప్పుడు, చూస్తున్నారా ఎంత అడుగు పెడితే అంత అడుగు దిగిపోతుంది అనమాట లోపలికి. ఎందుకంటే ఇవన్నీ పొలాలు కదా, ఈ పొలాలలో వాళ్ళు ఏమన్నా ఒక రెండు అడుగులు మూడు అడుగులు గుంత తీసి పెట్టుకున్నారు అనుకోండి, ఆ గుంతలో కూడా మంచు పడిపోయేసి మనకు సదాటంగానే కనిపిస్తుంది. దాని మీద అడుగు పెట్టినప్పుడు మనము లోపలికి వెళ్ళిపోయే ప్రమాదం కూడా ఉంది. సో అందుకు అంత రిస్క్ తీసుకోవడం కరెక్ట్ కాదు. సో ఇక్కడ నుంచి మీకు క్లియర్ కనిపిస్తుంది, ఇంకొకసారి చూపిస్తాను చూడండి. ఇండ్లు లేవా అంటే ఇండ్లు ఉన్నాయి, కానీ ఇక్కడ ఈ ఇండ్లల్లో ఎవ్వరు ఉండరు. ఎందుకంటే ఈ చలికాలంలో ఇక్కడ పంటలేం పండవు. పంటలు పండించుకోవడం కోసం మాత్రమే ఇక్కడ పొలంలాగా చేసుకునేసి గట్లు కట్టుకునేసి ఇంత నీట్గా వాళ్ళు చేసుకొని ఉన్నారు. సో దీని మీద ఫుల్ మంచు పడినప్పుడు ఏ పంటలు పండవు కాబట్టి ఇక్కడైతే జనాలు ఎవ్వరు ఉండరు. ఇక్కడ ఏంటంటే ఎంత ఎక్స్ట్రీమ్ కండిషన్ ఉన్నా కానీ, మైనస్ ఇరవై డిగ్రీలు మైనస్ ముప్పై డిగ్రీలు టెంపరేచర్ ఉన్నా కానీ ఇక్కడ దొరికినంత ప్రశాంతత నాకైతే నా లైఫ్లో ఎక్కడా అనిపించలేదు. డోర్ అయితే కనిపించింది ఇంటికి, లేదనుకున్నాను డోరు. చూపిస్తాను చూడండి, ఇది ఇక్కడ ఉంది డోర్ అనమాట. ఇది ఇల్లు, ఇది ఇక్కడ డోరు. చూసారంటే బీగం వేసున్నారు. సో ప్రతి ఇంటి పరిస్థితి ఇంతే, ప్రతి ఒక్క ఇంటికి ఇలాగా బీగాలు వేసుకుని వెళ్ళిపోతారు. ఇప్పుడు వచ్చేసి ఇంత ఎండ పెడతా ఉంది కదా, ఇప్పుడు కూడా మీరు చూడొచ్చు టెంపరేచర్ వచ్చేసి మైనస్ ఇరవై ఒకటి ఉంది, కానీ ఇది వచ్చేసి మైనస్ ఇరవై ఐదు డిగ్రీల లాగా మీకు అనిపిస్తుందని చెప్తుంది. సూర్యుడు అయితే నడినెత్తి మీదకి వచ్చాడు, అయినా కానీ బండి మాత్రం స్టార్ట్ అవ్వట్లేదు అనమాట. సో అందుకు మేము ఏం చేస్తున్నామంటే నీటి ఆవిరి పెట్టాలి అనేసి నేను నా వీడియోలో చెప్పాను కదా బండి స్టార్ట్ అవ్వనప్పుడు. సో అందుకు ఆ నీటి ఆవిరి కోసం కుక్కర్లో వాటర్ పోయేసి కింద ఫ్లేమ్ కింద మంట పెట్టాము. సో ఒక్కసారి విజిల్ రావడం మొదలవుతూనే ఈ కుక్కర్ని తీసుకెళ్ళేసి బండి కింద పెడతాం అనమాట. సో ఫ్యూయల్ ట్యాంక్ కింద ఫ్యూయల్ ఫిల్టర్ ఉంటుంది కదా, డీజిల్ ఫిల్టర్ కింద, తర్వాత మన ఇంజిన్ కింద పెట్టాలి. యాక్చువల్గా అయితే ఇంజిన్ పైన ఇంజెక్టర్స్ ఉంటాయి, అక్కడ పెట్టాలి. అలా పెట్టాలంటే ఇక్కడ మనం ఒక పైప్ అటాచ్ చేయాలి, గ్యాస్ పైపు. అది మన దగ్గర లేదు ఇప్పుడు. సో అందుకు దీన్ని ఇంజిన్ కింద పెట్టేసి ట్రై చేస్తాము, ఎందుకంటే సూర్యుడు కూడా బాగా పైకి వచ్చాడు కదా, సో కాబట్టి మ్యాక్సిమం స్టార్ట్ అవుతుంది. సో విన్నారు కదా, కుక్కర్ అయితే హీట్ అవుతుంది. ఇంకా అది స్టీమ్ రావడం మొదలవుతానే బండి కింద పెట్టేసి అలాగా మూడు నాలుగు సార్లు రిపీట్ చేయాల్సి రావచ్చు. కుక్కర్ కింద పెట్టాము, విజిల్ తీసేసి.
సో అది కొంచెంసేపు స్టీమ్ అవనివ్వండి, అటు ఇటు కదిలించాలి. అలా నాలుగైదు సార్లు చేయాల్సి ఉంటుంది ఇలాగా, ఒకసారికి అయితే అవ్వదు. సో మంట కూడా చాలా తక్కువ వస్తుంది, చాలా ఎక్కువ టైం తీసుకుంటా ఉంది. ఓకే, ఇప్పుడు టెంపరేచర్ కూడా మైనస్ పదికి వచ్చింది. సూర్యుడు కూడా బాగా ప్రతాపం చూపిస్తా ఉన్నాడు కదా. ఆ స్టీమ్ అంతా కూడా పెట్టామన్నమాట. ఒకసారి స్టార్ట్ చేద్దాము. Clutch, turn the key and start. Okay, బండి స్టార్ట్ అయిపోయింది అనమాట. సో మన శ్రమ ఫలించింది.
తిరిగి మన హోమ్ స్టేకి వెళ్ళిపోయే టైం వచ్చేసింది. ఇంకా టెంట్ గింటు అన్నీ ప్యాక్ చేసి తిరిగి బయలుదేరదాం.
ఈ మంచులో డ్రిఫ్ట్ చేసేకెళ్తున్నాము, సూపర్గా ఉండబోతుంది. ఒకసారి చూసేయండి.
Do one more time.
Drifting ఎలాగుండింది, అదిరిపోయింది కదా. ఇంకా బయలుదేరదాం రండి హోమ్ స్టేకి. సో తట్టాబుట్టా సర్దుకునేసి కార్లో అయితే ఎక్కి కూర్చొని హోమ్ స్టేకి వెళ్తా ఉన్నాం అనమాట. సో నిజంగా ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అనిపించింది. మనసు అయితే ఒక తెలియని ఆనందం అని చెప్పుకోవాలి. సో ఇటువంటి వీడియోస్ ఇంకా ఎన్నెన్నో ఇంకా ముందర రాబోతున్నాయి అనమాట. మీరు ఖచ్చితంగా కమెంట్లలో చెప్పండి, మీకు ఇటువంటి వీడియోస్ నచ్చుతాయా, లేదంటే రెగ్యులర్ ట్రావెల్ నచ్చుతాయా అనేసి. లేదంటే వారానికి ఒక రెండు రోజులు camping వీడియోలు, ఒక ఐదు రోజులు వచ్చేసి రెగ్యులర్ ట్రావెల్ వీడియోలు నచ్చుతాయా? సో మీకు ఎలాగ నచ్చుతుంది, ఏది నచ్చుతుందో చెప్తే సో అలాగా చేసాక ట్రై చేస్తాను అనమాట. ఎందుకంటే ఈ జర్నీ నేను రికార్డ్ చేస్తుంది మీరు చూడడం కోసమే. మీరు నా ముందు వీడియోస్ చూడకపోతే వెళ్ళేసి ఖచ్చితంగా చూడండి, చాలా అద్భుతంగా ఉంటాయి.
వీడియోని చివరి దాకా చూసినందుకు చాలా thanks అందరికీ. వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. ఇక్కడితో వీడియోని ఆపేస్తున్నాము. ఉంటాను, నేను మీ జగదీష్.